ఆశయాలతోటి సభలో అడుగుపెట్టిన మాకు అవకాశం ఇచ్చిన, మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, అవకాశం ఇచ్చిన మా సిర్పూర్ నియోజకవర్గ ప్రజలకు మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ రెండు విషయాలు మీ ముందు ప్రస్తావించే ప్రయత్నం మేము చేస్తాం. ఇవాళ మూడవ శాసనసభలో దాదాపు 57 మంది నూతనంగా ఎన్నికైన శాసనసభ్యులు, అంటే మొదటిసారి ఎన్నికైన శాసనసభ్యులు ఉన్నారు. వారందరికీ మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలి అనేది బై అండ్ లార్జ్ అందరిలో ఉన్న ఆలోచన. దానికి అనుగుణంగా మీరు అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా సార్. అట్లనే 15 మంది డాక్టర్లము, అధికార పక్షం ప్రతిపక్షం కలిపి 15 మంది డాక్టర్లము ఉన్నాం. ఇప్పుడే డాక్టర్ వంశీకృష్ణ గారు చెప్పడం జరిగింది. వీళ్ళందరి ఆలోచనలను ఉపయోగించుకొని గవర్నమెంట్ హెల్త్ సిస్టమ్ ఏదైతే చాలా కునారిల్లుతున్న ప్రభుత్వ వైద్య వ్యవస్థను మనం గాడిలో పెట్టడానికి ఒక బ్రహ్మాండమైన అవకాశం. మా అందరి సహాయ సహకారాలు కూడా ప్రభుత్వం తీసుకుంటుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఎందుకంటే ఇవాళ ఉస్మానియా జనరల్ హాస్పిటల్ గురించి డాక్టర్ వంశీకృష్ణ గారు మాట్లాడడం జరిగింది. మేమందరం అక్కడ చదువుకున్న వాళ్ళం చాలా సగం మంది డాక్టర్ల మందిలో 15 మందిలో 7గురం ఉస్మానియా మెడికల్ కాలేజ్ నుంచి ఐదర్ ఎంబీబీఎస్ చేసిన వాళ్ళం, లేకపోతే పీజీ చేసిన వాళ్ళం. కాబట్టి ఆ హాస్పిటల్ కండిషన్ చూస్తే చాలా బాధేస్తుంది. ఇవాళ హెరిటేజ్ బిల్డింగ్ పేరిట ఇవాళ దాన్ని రిపేర్ అంతా ఆపేసి ఇవాళ కులీ కుతుబ్ షా కాంప్లెక్స్ కానివ్వండి, బిల్డింగ్ కానివ్వండి, బ్లాక్ కానివ్వండి, ఓపీ బిల్డింగ్ కానివ్వండి, చాలా దయనీయమైన పరిస్థితిలో ఉంది సార్. అక్కడ కనీసం మినిమం మెయింటెనెన్స్ కూడా లేదు. ఐపీ ఓపీ పేషెంట్స్ చాలా ఇబ్బందులు. కాబట్టి మేము గాంధీకి రెఫర్ చేయాల్సిన పరిస్థితి. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం దీని మీద ఆలోచన చేయాలి, కొత్త బిల్డింగ్ నిర్మించాలి. హెరిటేజ్ స్ట్రక్చర్ వలన ఏదైనా హైకోర్టు సూచన మేరకు ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని పక్కన పెట్టి మిగతా ల్యాండ్, ఓల్డ్ నర్సింగ్ కాలేజ్ ఉంది, గవర్నమెంట్ నర్సింగ్ కాలేజ్ ల్యాండ్ ఉంది, మిగతా కొంచెం పార్క్ ఉంది, దాన్ని అన్నింటినీ స్వాధీనం చేసుకుని ఒక భవ్యమైన బిల్డింగ్ కట్టాలని, దాని ద్వారా పేషెంట్స్కి వైద్యం అందించాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. తర్వాత ఇవాళ ఇంకొకటి, ఇవాళ సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి సందర్భంగా ప్రభుత్వం స్పెషల్ క్యాజువల్ లీవ్ ఇచ్చింది. అట్లనే ఫిబ్రవరి 19వ తేదీ ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జయంతి కార్యక్రమం కూడా ఉంటుంది. ఉత్తర తెలంగాణ నుంచి మొదలు పెడితే దక్షిణ తెలంగాణ వరకు ఆయనను గొప్పగా ఆరాధించే వాళ్ళు ఉన్నారు.
ఆయన ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశంలోని తంజావూరు వరకు అవిభాజ్య భారతదేశాన్ని నిర్మించాడు. విదేశీ దండయాత్రల నుంచి భారతదేశాన్ని రక్షించాడు. కాబట్టి వారిని గొప్పగా ఆరాధించే ప్రజలు ఈ ప్రాంతాన ఉన్నారు. కాబట్టి ఏదైతే ప్రభుత్వం రేపటి రోజున స్పెషల్ క్యాజువల్ లీవ్ ఇచ్చిందో దాన్ని ఫిబ్రవరి 19వ తేదీ నాటికి special casual leave for government employees and holiday for students declare చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. ఇది ఒక్కటే కాకుండా మా ప్రాంతానికి సంబంధించిన మూడు చిన్న అంశాలను మేము మీ దృష్టికి తీసుకొచ్చే ఆలోచన చేస్తున్నా. ఇప్పటికే సాంబశివరావు గారు చెప్పడం జరిగింది, పోడు రైతుల మీద దాదాపు ఫారెస్ట్ అధికారులు మరియు ఈ పోలీస్ అధికారులు కలిసి వేలాది కేసులు పెట్టారు. మేము కూడా 40 రోజుల పాటు పోడు రైతుల ఉద్యమం చేసి ఆదిలాబాద్ జిల్లా జైల్లో ఉన్నాం. కాబట్టి నేను ప్రభుత్వాన్ని మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇవాళ ఈ ఫారెస్ట్ కేసులు కానివ్వండి, పోలీస్ కేసులు కానివ్వండి, వీటన్నిటినీ ఏదైనా మాఫీ చేయడమా లేకపోతే ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ఏర్పాటు చేసి వాటిని అన్నింటినీ డిస్పోజ్ చేయడమా ఒక ఆలోచన చేయవలసిందిగా ప్రభుత్వానికి నేను కోరుతున్నా. తర్వాత ప్రాణహిత ప్రాజెక్టు మీద ప్రభుత్వం ఇదివరకే ఒక ప్రకటన చేసింది. అసెంబ్లీలో బడ్జెట్లో దాని గురించి ప్రస్తావన చేసినారు. మా దగ్గర నిర్మించాల్సిన తుమ్మిడిహెట్టి ప్రాజెక్ట్ అది, కాబట్టి త్వరితగతిన పూర్తి చేయాలి. అట్లా కేంద్రం కూడా సహకరిస్తుంది. ఇవాళ ఏఐబిపి మాడిఫైడ్ ఏఐబిపి అయింది. ఇంతకుముందు ఏఐబిపి స్కీమ్ ఉండే, ఇప్పుడు ప్రధానమంత్రి కిసాన్ సించాయి యోజన అయింది. కేంద్ర ప్రభుత్వం కూడా ఇతోధికంగా నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. కాబట్టి మీరు ప్రాపర్ రిప్రజెంటేషన్ ఇస్తే తప్పకుండా కేంద్ర నిధులు తీసుకువచ్చి ఈ ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేయడానికి మనం గతంలో శ్రీధర్ బాబు గారు కూడా ఆ ప్రాజెక్ట్ సైట్ను సందర్శించారు. మొత్తం ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున మా ప్రాంతానికి రావడం జరిగింది. కాబట్టి అందరికీ ఈ విషయం మీద పూర్తి అవగాహన ఉన్నది. కాబట్టి ప్రాజెక్టు పూర్తి చేస్తే ఉత్తర తెలంగాణలోని చాలా ప్రాంతాలు, చాలా నియోజకవర్గాలు ఇవాళ సస్యశ్యామలమైతే మా నియోజకవర్గంలో ఎటు చూసినా నీళ్ళే ఉంటాయి, కానీ ఎక్కడ మా చేనులకు పొలాలకు ఒక చుక్క నీరు రాదు. దారుణమైన పరిస్థితి మాది. కాబట్టి మీరందరూ రెండో పంట మూడో పంట గురించి మాట్లాడుకుంటామంటే మా గుండె తరుక్కుపోతుంది. మేము ఒకటో పంట గురించి కూడా ఆకసాయి చేస్తున్నాం. వర్షాధారమే మా దాని మీదనే ఆధారపడాల్సిన పరిస్థితి. కాబట్టి మా గురించి కూడా కొంచెం ప్రభుత్వం ఆలోచించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఇది ఒక్కటే కాకుండా మాకు సిర్పూర్ పేపర్ మిల్లు కూడా ఉంది. ఇవాళ ఇండస్ట్రీస్ మినిస్టర్ గారు హౌస్లోనే ఉన్నారు. స్థానికులకు పూర్తిగా ఉద్యోగాలు లేకుండా చేస్తుంది యాజమాన్యం. నేను ఇదివరకే ఒక క్వశ్చన్ అవర్లో ఒక క్వశ్చన్ కూడా వేయడం జరిగింది. దయచేసి ఆలోచన చేయండి. 80-20% రేషియో అయినా, 60-40 అయినా, లేకపోతే 70-30 అయినా కొంచెం స్థానికులకు ఉద్యోగాలు ఇచ్చే ఏర్పాటు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. అట్లనే ఈ మొత్తం విషయాల మీద మేము మాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.